హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, ఒక ప్రభుత్వ ఉద్యోగి తన జీవిత కాలంలో, అంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చాక ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ప్రభుత్వానికి, ప్రజలకు సర్వీస్ చేస్తాడు. చేసిన తర్వాత రిటైర్ అవుతారు. ఈ విధంగా రిటైర్ అయినటువంటి వారిని సర్వీస్ పెన్షనర్ అని అంటారు. ఈ సర్వీస్ పెన్షనర్ రిటైర్ అయ్యాక మరి వారికి మరి వైద్య సదుపాయాలు అవి కల్పించడం నిమిత్తం, ఇతర సౌకర్యాల నిమిత్తం తాను తీసుకుంటున్నటువంటి లాస్ట్ని తీసుకున్నటువంటి జీతంలో సగం జీతం వచ్చేలాగా పెన్షన్ కింద ఇస్తారనమాట. ఈ సర్వీస్ పెన్షన్ గతించిన తర్వాత అతని యొక్క భార్యకు కూడా పెన్షన్ ఇస్తారు. ఆవిడని ఫ్యామిలీ పెన్షనర్ అంటారు. ఇక్కడ సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్, ఇక్కడ అర్థమైంది కదా. అయితే ఎవరైనప్పటికీ కూడా ఈ సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు తమ యొక్క పెన్షన్ ఆగకుండా రావాలి అంటే ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరి ఈ రెండు నెలల్లో లైఫ్ సర్టిఫికెట్, అంటే తాను జీవించే ఉన్నాను అని లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చాక ఇదిగో ఈ సర్టిఫికెట్ని డౌన్లోడ్ చేసుకుని వివరాలు చెక్ చేసుకోవాలి. ఇందులో ఏముంటాయంటే మన పేరు ఉంటుంది, అలాగే పీపీ, మన యొక్క పీపీ ఆర్డర్ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఉంటుంది. నెక్స్ట్ మన యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ చివరి నాలుగు డిజిట్స్ ఉంటాయన్నమాట. అలాగే మనం ఏ తేదీని ఇచ్చాము, ఏ టైంలో ఇచ్చాము అని ఉంటుంది. తర్వాత jeevan PRAMAN ఐడి ఒకటి ఉంటుంది. ఆ ఐడి ద్వారానే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మన ఆధార్లో ఉన్నటువంటి చివరి నాలుగు డిజిట్స్ ఉంటాయి, మన పేరుంటుంది, తర్వాత మన యొక్క పుట్టిన తేదీ సంవత్సరం నా చివరి నాలుగు డిజిట్స్ కనపడతాయి, మన యొక్క మొబైల్ నెంబర్లో చివరి నాలుగు డిజిట్స్ కనపడతాయి. అంతవరకు ఓకే, అందరికీ తెలిసింది. చివరిని ఒక డిస్క్లైమర్ ఉంటుంది, అంటే మీరు సబ్మిట్ చేసినటువంటి లైఫ్ సర్టిఫికెట్ సదరు ఎస్టీఓకి వెళ్ళింది అంటే మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ ట్రెజరీకి వెళ్ళింది లేనిది ఏ ట్రెజరీకి వెళ్ళింది అనేది క్లియర్గా మనకి డౌన్లోడ్ చేసుకుంటే ఇలా కనపడుతుంది అనమాట. ఇది రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు మరి లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవాల్సినటువంటి విధి ఇది. ఇక అసలు విషయానికి వస్తున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సుమారు నాలుగు లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లు అయితేనేమి, ఫ్యామిలీ పెన్షనర్లు అయితేనేమి, మరి అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. కొంతమంది ఇచ్చేసారు, ఇంకొంతమంది ఇస్తున్నారు. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఇవ్వచ్చు.
ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇచ్చేటప్పుడు, ఇచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇక్కడ కొన్ని ఉన్నాయి. అదేంటంటే LIFE CERTIFICATE ఇచ్చాక సర్టిఫికెట్ని తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకుని అందులోని విషయాలను స్పష్టంగా చదివి అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆ క్రింద దిగువనిచ్చినటువంటి డిస్క్లైమర్లో మీరు పెన్షన్ తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరు ఉందా లేదా, దానికి వెళితేనే మీరు ఇచ్చినటువంటి లైఫ్ సర్టిఫికెట్ వ్యాలిడ్, లేకపోతే కాదు. ఇది ఎక్కడుంటుంది? సర్టిఫికెట్ డౌన్లోడ్ చేసుకున్నాక దిగువన డిస్క్లైమర్లో ఉంటుంది. అక్కడ దిగువన మీరు పెన్షన్ తీసుకున్నటువంటి సబ్ ట్రెజరీ పేరుంటే ఓకే, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని ఉంటే కనుక ఓకే. కాకపోతే కొంతమందికి ఆధార్ మిస్మ్యాచ్ అయ్యిందని, లేకపోతే వారు తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు ఉంటున్నాయి. నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను, ఇది ఏదో ఆషామాషిగా గాలి వార్త మాత్రం అయితే కాదు. ఇక్కడ సర్టిఫికెట్ ఇచ్చేసాం, అయిపోయింది, సబ్మిట్ అయిపోయింది, మన ఫోటో వచ్చేసిందని సంకల గుద్దుకుంటే అక్కడ మనం పప్పులో కాలేసినట్టే. ఆ డిస్క్లైమర్లో ఆధార్ మిస్ మ్యాచ్ వచ్చిందనుకోండి, అది వ్యాలిడ్ కాదు, అది ఇచ్చినా మనం ఇచ్చినా ఇవ్వనట్టే. సో మనం ఎటువంటి యాక్షన్ తీసుకోపోతే దాని మీద తర్వాత పెన్షన్ ఆగిపోతుంది. మరి అటువంటి వారు ఏం చేయాలి? తప్పనిసరిగా వారి యొక్క ట్రెజరీ దగ్గరికి వెళ్ళి నేను ఇలాగిస్తే మిస్ మ్యాచ్ వచ్చింది, ఇది చూడండి అని చెప్పాలన్నమాట. ఇక కొంతమందికి అయితే మరి తాము పెన్షన్ తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు కూడా వస్తుంది. ఇది ఎటువంటి వారిలో వస్తుందంటే ముఖ్యంగా ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకి మారినటువంటి వారు, ఒక ట్రెజరీ నుంచి ఇంకో ట్రెజరీకి మారినటువంటి వారి విషయంలో ఈ డిఫెక్ట్, ఈ తేడా వస్తుంది. నేను ప్రత్యక్షంగా ఈ తేడా గమనించాను కాబట్టి దాని గురించి వీడియో చేస్తున్నాను. మీరు ముఖ్యంగా మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పది నిమిషాలు కాస్త ఓపిక చేసి చూసినట్లయితే మరి మీ మంచి కోసమే చెప్తున్నాను, మరోలా అనుకోవద్దు. ఇక్కడ ఏంటి అది అంటే, ఉదాహరణకి మొన్న వారం రోజుల క్రితం మా ఫ్రెండ్ ఒకరు మా ఇంటికి వచ్చారు. ఆయన ఐదు సంవత్సరాల కిందట శ్రీకాకుళం జిల్లాలో రిటైర్ అయ్యారు. ఆ తర్వాత ఆయన యాక్చువల్గా రాజమండ్రి కాబట్టి రాజమండ్రి వచ్చేసారు. వచ్చేసాక మూడు నెలల క్రితం ఏం చేశారంటే తన యొక్క పెన్షన్ని శ్రీకాకుళం నుంచి రాజమండ్రికి మార్చుకున్నారు. ఎంతవరకు బాగా ఉంది, రాజమండ్రి నుంచి పెన్షను, ఆ ట్రెజరీ నుంచి పెన్షన్ వచ్చేస్తుంది, ఓకే ఎవ్రీథింగ్. మరి ఈయన ఫస్ట్ టైం ఇక్కడ మారాక ఫస్ట్ టైం కాబట్టి లోకల్గా వెళ్ళి ఆ ట్రెజరీకి వెళ్ళి ఫేషియల్ ఆర్డీ ద్వారా LIFE CERTIFICATE SUBMIT చేశారు. మా ఈయన వచ్చాక అడిగాను నేను, మా ఏమండి మీరు LIFE CERTIFICATE SUBMIT చేశారా అంటే చేశానండి అన్నారు. ఎక్కడంటే రాజమండ్రి ట్రెజరీ అన్నారు. ఓకే వెల్ అండ్ గుడ్, అయితే మరి మీరు డౌన్లోడ్ చేసుకున్నారా అని అడిగా. తెలియలేదండి, చేసుకోలేదన్నారు. అయితే వెంటనే వారి యొక్క jeevan PRAMAN ఐడి తీసుకుని నేను స్పాట్లో డౌన్లోడ్ చేసి చెక్ చేస్తే డిస్క్లైమర్లో ఆయన యొక్క పాత ట్రెజరీ ఎక్కడైతే రిటైర్ అయ్యారో శ్రీకాకుళం ట్రెజరీ పేరుంది. అడిగినప్పుడు ఏమంటే మీరు పెన్షన్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు, రాజమండ్రి ట్రెజరీ నుంచా శ్రీకాకుళం నుంచా అంటే రాజమండ్రి అన్నారు. మరి ఇక్కడ శ్రీకాకుళం ఉందేంటి అంటే ఇక్కడ మనం ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నామో మొట్టమొదటిసారిగా ఎక్కడైతే తీసుకున్నామో అది డిఫాల్ట్గా డిస్ప్లే అయిపోతుంది. మనం jeevan PRAMAN ఇచ్చేటప్పుడు అందులో అవి డిస్ప్లే అయిపోతాయి, మనం ఆంధ్రప్రదేశ్ ట్రెజరీకి నుంచి తీసుకుంటున్నామని. ఆ విధంగా అలాగే అయిపోయింది. అయితే ఇక్కడ ఈ ట్రెజరీ మార్చుకోవటం పెద్ద సమస్య ఏమీ కాదు. మనం జీవన ప్రమాణాలు ఎలాగ ఇచ్చేటప్పుడు ఇక్కడ ఏముంటుంది, టైప్ ఆఫ్ పెన్షన్ అంటే సర్వీస్ పెన్షన్, చివరినే యారో మార్క్ ఉంది కదా, అది డ్రాప్ డౌన్ అనమాట. అంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, సర్వీస్ పెన్షనరా ఫ్యామిలీ పెన్షనరా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఆర్గనైజేషన్ టైప్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయా మీరు, స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయా. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే యూనియన్ టెరిటరీ. ఇక్కడ ఆర్గనైజేషన్ అంటే central government, state government, union territory. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి గమనించాలి, ఈ jeevan PRAMAN అనేది భారతదేశంలో ఏ గవర్నమెంట్ సెక్టర్కైనా వర్తిస్తుంది, కేవలం మన ఆంధ్రప్రదేశ్కి అనుకోకండి. గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా దీని నుంచి అవ్వచ్చు అనమాట. అందుగురించే డ్రాప్ డౌన్లో ఇవన్నీ చూపిస్తుంది. ఆ డిస్పర్సింగ్ అథారిటీ ఎవరు, స్టేట్ గవర్నమెంట్ అని ఉంది. అది స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ పంజాబ్ కావచ్చు. అది డ్రాప్ డౌన్లో మనం అవసరమైతే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ చాలామందికి డిఫాల్ట్గానే ఉంటుంది రెగ్యులర్గా తీసుకునేటప్పుడు. ఆ తర్వాత డిస్పర్సింగ్ ఏజెన్సీ, మీకు డబ్బులు ఎవరిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ అని అది డ్రాప్ డౌన్లో అది ఆ స్టేట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా మామూలు డిఫాల్ట్గానే వచ్చేస్తుంది. ఇక ట్రెజరీ పేరు ఇక్కడ ఉందండి. ట్రెజరీ పేరు డ్రాప్ డౌన్ చేసుకున్నప్పుడు డిఫాల్ట్గా మీదే మీ పాత ట్రెజరీ అయితే అక్కడ వచ్చేసింది. కాక కాకపోయినట్లయితే మరి అప్పుడు మీరు రిటైర్ అయినప్పుడు ఉన్నటువంటి ట్రెజరీ పేరు వచ్చేస్తుంది. మీరు ఏం చేయాలి అప్పుడు అక్కడ ట్రెజరీ పేరు మార్చుకోవాలన్నమాట. ప్రస్తుతం తీసుకున్న ట్రెజరీ పేరుని డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఎవరి తప్పు? అది ఎంప్లాయీ తప్ప మన తప్ప అంటే మనదే తప్పు. ఎంప్లాయీ చాలామందికి తీస్తూ ఉంటారు రోజును, వారు గుర్తుంచుకోవాలంటే కష్టం. మనమే చెప్పాలి, మేము పలానా ట్రెజరీ నుంచి జిల్లా నుంచి మారాము అని చెప్తే ఆయన ఆ డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేస్తారు. కాని పక్షంలో ఆయనకి మన చరిత్ర ఏం తెలుస్తుంది?
కాబట్టి సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఇదిగో ఇక్కడ jeevan PRAMAN ఇచ్చేటప్పుడు ఇదిగో ఈ వైట్ పేజీలో మన అన్ని డీటెయిల్స్ అని ఇది కనపడతాయి, అవి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఏ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటా, సర్వీస్ పెన్షనరా, ఫ్యామిలీ పెన్షనరా, ఏ ట్రెజరీ నుంచి తీసుకుంటున్నారు, ఇవన్నీ కనపడతాయి మనకి. అవి కనపడినప్పుడు తప్పు అనుకోండి వెనక్కి వచ్చేస్తే మళ్ళీ ఆ డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసి ఇప్పించాలి. అప్పుడు ఇవన్నీ ఓకే అనుకున్నాక సబ్మిట్ చేస్తే అప్పుడు స్కాన్ అవుతుందన్నమాట, మన ఫేస్ స్కాన్ అవుతుందన్నమాట. ఆ విధమైనటువంటి జాగ్రత్త తీసుకుని ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది మన సర్టిఫికెట్. డౌన్లోడ్ అయ్యాక లాస్ట్లో ఈ డిస్క్లైమర్ చెప్పారు కదా, ఆ డిస్క్లైమర్ ఉంటుంది, అక్కడ చదువుకోవాలి, వివరాలన్నీ చెక్ చేసుకోవాలి. అందుకే మన లైఫ్ సర్టిఫికెట్ వివరాలన్నీ పట్టుకెళ్ళాలి. ఏమేమి పట్టుకెళ్ళాలి? మన యొక్క పీపీఓ నెంబరు, మన బ్యాంక్ పాస్బుక్, మన ఆధార్ నెంబర్, అది main Aadhaar number, Aadhaar card number కావాలి, బ్యా తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావాలి, మన ట్రెజరీ కావాలి, మనకు ఫోన్ దగ్గర ఉండాలని చెప్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా ఫైనల్గా డౌన్లోడ్ చేసుకోవాలి, అది మర్చిపోకూడదు మిత్రులారా. అప్పుడు మనం ఈ పొరపాటు నుంచి మనం ఎస్కేప్ అవ్వచ్చు అనమాట. ఇది ఈ ట్రెజరీ పేరు మార్పు అనేది పెద్ద కష్టమేమి కాదు, మనం ఇచ్చేటప్పుడే అందులో ఉంటుంది, అది మార్పు చేసుకుంటే సరిపోతుందన్నమాట. దాని గురించి ఎటువంటి వర్రీ కానక్కర్లేదనమాట. ఇక మరింత వివరంగా మరి చూద్దాం. ఇది
మీరు ప్రతి ఒక్కరూ ఇలాగ సర్టిఫికెట్ ఇచ్చాక వివరాలు సరిగ్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇచ్చేసాము మన పని అయిపోయింది అని అనుకుంటే కాదు, నాకు తెలియదంటే తర్వాత అనుభవించవలసింది మనమే. డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ కింద సరిగ్గా ఉందా లేదా, డిస్క్లైమర్ మెయిన్ this ఇలాగ ఉండాలి. This digital life certificate will be subject to acceptance by your pension processing centre, Andhra Pradesh sub treasury, so and so treasury పేరు ఉన్నట్లయితే కరెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ ఆధార్ మిస్ మ్యాచ్ అని ఉన్నా, లేకపోతే మీరు పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు ఉన్నా మీకు పెన్షన్ ఆగిపోతుంది. ఇక్కడ మిమ్మల్ని కంగారు పెట్టాలన్న ఉద్దేశం కాదు, అలర్ట్ చేస్తున్నాను. ఇది అందరికీ జరుగుద్దని కూడా కాదు, కొంతమందికి జరగవచ్చు, జరగకపోవచ్చు. జాగ్రత్తగా ఉండటం మన యొక్క బాధ్యత. మన మాకు తెలియదంటే మాత్రం కుదరదు. ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి, డిస్క్లైమర్ చదువుకోండి. ఓకే మిత్రులారా, all the best.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.